నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా ఒకటే టాపిక్ అండి, Jani master choreographer dance master, లేదంటే కొరియోగ్రాఫర్ డ్యాన్స్ మాస్టర్ అన్న కొరియోగ్రాఫర్ అని ఒకటే నేషనల్ అవార్డు గ్రహీత. మరి ఈ దేశంలోనే మంచి గుర్తింపు తెచ్చుకొని కొరియోగ్రాఫర్లో అవార్డు తెచ్చుకోవడం అంటే ఆషామాషి కాదు. ఒక మెకానిక్ నుంచి మరి దేశంలోనే నంబర్ వన్ కొరియోగ్రాఫర్గా జాతీయ అవార్డు తీసుకున్న ఆయన గురించే చర్చ జరుగుతుంది. మేము అనుకున్నాం ఇంకా చాలా ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయి, పేదవాళ్ళ సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వ స్కూళ్ళల్లో మంచిగా లేవు, ఆ బడులు మంచిగా లేవు, టాయిలెట్స్ సరిగ్గా లేవు, టీచర్ల రిక్రూట్మెంట్ ఇంకా కావాల్సింది, బెల్ట్ షాపులు ఉన్నాయి. వీటిపైన మాట్లాడదామని మేము అనుకుంటే pmr tv నుంచి ఏ ఛానల్ పెట్టినా Jani master Jani master Jani master arrest, గాలింపు చర్యలు, గోవాలో దొరికిండు, జానీ మాస్టర్ భార్య అయేషా, ఆమె సుమలత అయేషా, లేదంటే ఇంకొక ఆమెను ఇప్పుడు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ను తీసుకొని మరి ఆమెను రేప్ చేయాలని రేప్ చేసిండు అని చెప్పేసి కేసు పెట్టిర్రు అని చెప్పేసి ఎక్కడ చూసినా ఇదే అండి. ఇక వేరే వీడియోలు పెట్టినా ఎవరు చూసే పరిస్థితి లేదు. మేము కూడా ఇదే మాట్లాడాల్సిన పరిస్థితి తీసుకొచ్చిర్రు. మరి ఈ విషయం ఎవరిని అడిగితే బెటరు? మహిళలను అడిగితేనే బెటరు. మహిళలలో ఎవరిని అడిగితే బెటరు? ఫిలిం ఛాంబర్లో, తెలంగాణ ఫిలిం ఛాంబర్లో సెక్రటరేటర్గా పనిచేస్తూ, ఒక ప్రొడ్యూసర్గా పనిచేస్తూ, ఒక ప్రొడ్యూసర్ కూతురు, ఒక ఆర్టిస్టు, డబ్బింగ్ వాయిస్ ఇచ్చే ఒక మరి ఆర్టిస్టు, అదేవిధంగా ఒక మహిళా నేత, బీసీ నేత, పద్మశాలి ముద్దుబిడ్డ మరి రోజా గారు మరి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చారు. జానీ మ్యాటర్ విషయంలో మేడం చెప్తారు, ఏందో విషయం అడిగి తెలుసుకుందాం. సినిమా హీరోయిన్ రోజా మాత్రం ఇప్పటిదాకా బయటకు రాలే, ఆమె దేని మీద బయటకు రాదు, కానీ ఒక బయటకు వచ్చేది మాత్రం ఈ రోజా గారే. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం చెప్పండి, మరి ఆంధ్ర రోజా లేదంటే రాయలసీమ రోజా, నగిరి రోజా బయటకు రాదు, ఈ తెలంగాణ రోజానే బయటకు వస్తుంది.
ఓకే,
ఏంది మరి అసలు మీ ఆ రోజాకి ఈ రోజాకి తేడా ఏంది అసలు?
నేను మహిళని ఫస్ట్.
ఆమె కూడా మహిళనే కదా.
అయితే నేను నేను మహిళని, నేను ఒక భార్యని, ఒక అక్కని, ఒక చెల్లిని, ఒక తల్లికి పుట్టినను, నేను ఒక ఆడబిడ్డని. కాబట్టి నేను ప్రతి చెప్తున్న ఆడబిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ప్రతి ఒక్కరు ముందుకు రావాలి, తల్లికి పుట్టిన ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. సినిమా ఇవాళ రోజున సినిమా ఇండస్ట్రీ అనే కాదు, నిజానికి సినిమా ఇండస్ట్రీలోనే ఇవన్నీ జరగట్లేదు, బయట కూడా చాలా జరుగుతున్నాయి. మన కలకత్తా విషయం తీసుకుంటే అక్కడ కూడా డాక్టర్ విషయం తీసుకుంటే అంటే కనీసం డాక్టర్ కూడా రక్షణ లేదు, ఒక తొట్టలేసిన పిల్లకి రక్షణ లేదు, కనీసం ఒక స్కూల్కి వెళ్ళిన పిల్లకి రక్షణ లేదు, ఒక బ్లైండ్ కి రక్షణ లేదు, ఒక గుడ్డి పిల్లకి రక్షణ లేదు.
డాక్టర్ బ్లైండ్ బ్లైండ్ కూడా
అంటే మహిళలకి ఎక్కడైనా రక్షణ లేదు. కనీసం స్కూల్లో పిల్లలకి రక్షణ లేదు, తొట్టలేసిన పిల్లలకి రక్షణ లేదు, హాస్పిటల్లో మహిళలకి రక్షణ లేదు, కనీసం ఒక అవ్వ అక్కడ మంచం వేసుకొని పడుకుంటే సమ్మర్లో వాళ్ళకి రక్షణ లేదు. అంటే టోటల్ గా ఆడపిల్లలకి రక్షణ లేదు, లేదు, లేదు. కాబట్టి ఇవి ఒక సినిమా ఇండస్ట్రీలోనే జరగట్లేదు, ప్రతి చోట జరుగుతున్నాయి. కాబట్టి మహిళల పైన అత్యాచారాలు, అన్యాయాలు, హత్యలు జరిగినప్పుడు ప్రతి ఒక్కరు, మనిషికి పుట్టిన ప్రతి ఒక్కరు బయటికి రావాలి. ఇంకోటి ఏంటంటే సినిమా ప్రభావం ప్రజలపైన ఉంది కాబట్టి సినిమా యాక్టర్స్, సినిమా హీరోలు ప్రతి ఒక్కరు బయటికి రావాలి. ఎందుకంటే సినిమా అనేది ఒక సోషల్ ఒక సోషల్లో ఒక సోషల్ అంటే ఒక సమాజం పైన దీనిపైన ఈ సినిమాలో ప్రభావం చాలా ఉంటుంది. కాబట్టి ఒక హీరో కోసం వాళ్ళ రోజున ప్రాణాలు తీసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. కాబట్టి సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక మంచి మెసేజ్ రావాలి. అటువంటిది పోయి అసలు నిజానికి సినిమా రంగంలో ఇటువంటి జరగకూడదు నిజానికి చెప్పాలంటే. అయితే ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే ఇవాళ రోజున సినిమా ఇండస్ట్రీని తప్పుపడతారు, ఎందుకంటే ఇటువంటి వెధవలు ఉండబట్టి. ఇవాళ రోజున సినిమా ఇండస్ట్రీ ఒక కళామ తల్లి ముద్దు బిడ్డగా ప్రతి ఒక్కరు, ఇప్పుడు నేను ఒక మ్యూజిక్ వింటే నాకు నాకు అనేది ఒక ఉత్సాహం వస్తుంది.
ఇప్పుడు
ఒక నేను ఒక నేను ఒక తెలంగాణ ఫిలిం ఛాంబర్ అసోసియేషన్ సెక్రటరీని, ఒక ఫిలిం ఒక డబ్బింగ్ ఆర్టిస్ట్ని, ఒక ఆర్టిస్ట్ని, ఒక ప్రొడ్యూసర్ని, ఒక ప్రొడ్యూసర్ వాళ్ళ అమ్మాయిని. అయితే అవన్నీ పక్కన పెడితే నాకు కూడా యాక్ట్ చేయాలని ఉంటుంది, కానీ నేను వచ్చి యాక్ట్ చేయలేకపోతున్నా. దేనికంటే కమిట్మెంట్స్, కమిట్మెంట్స్, కమిట్మెంట్స్. నేను నా ఫాదర్ ద్వారా రావడం వల్ల నాకు కొన్ని జరగలేదు, కానీ ఆడపిల్లలకి జరుగుతూనే ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు పాయింట్కి వద్దాం మేడం. జానీ మాస్టర్ ఇష్యూ ఏంది?
అయితే జరుగుతూనే జరుగుతూనే ఉన్నాయి సార్.
డైరెక్ట్ పాయింట్కి వద్దాం. జానీ మాస్టర్ ఇష్యూ ఏంది?
అయితే జానీ మాస్టర్ ఇష్యూ వచ్చేసి
ఇప్పుడు జానీ మాస్టర్ను మీరు వ్యతిరేకిస్తుర్రా, అనుకూలంగా ఉన్నారా, ఏంది? మీరు ఒక స్టాండ్ చెప్పండి ఫస్ట్.
నేను వచ్చేసి జానీ మాస్టర్నే కాదండి, ఎవడైనా నేను వచ్చేసి ఒక మాస్టర్ని, నేను ఒక కొరియోగ్రాఫర్ని, నేను తోపు తురుంకానంటే కాదు. ఆడపిల్లల పైన మీరు మేము ఏమైనా చేస్తాం, మేము ఎంతైనా చేస్తాం, మేము ఏది చేసినా మేము నోరు మూసుకొని ఊరుకోవాలంటే మీరు ఎవరైనా సరే ఆడపిల్లల పట్ల అన్యాయం చేసినప్పుడు మీరు ఎవరైనా, మీరు ఎంత తోపులైనా, జానీ మాస్టర్ ఉండనివ్వండి ఇవాళ రోజున, ప్లస్ ఎవరైనా ఉండనివ్వండి, ఎంత పెద్ద తోపులైనా ఉండనివ్వండి, ఎంత పెద్ద కొరియోగ్రాఫర్స్ అయినా ఉండండి, ఆడపిల్లల పైన అన్యాయం జరిగినప్పుడు అన్యాయం అన్యాయమే. కాబట్టి మేము ఎప్పుడైనా ఆడపిల్లల మీద అన్యాయం జరిగినప్పుడు అది నిజమైనప్పుడు దాన్ని వ్యతిరేకిస్తాం. అది నిజము కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం.
ఇప్పుడు ఆమె అది నిజం ఎఫ్ఐఆర్లో ఉన్న నిజమేనా?
అది నిజమేనండి, అది నిజమే. అతను వెళ్ళి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే దీనిపైన ఒక చాంబర్ సెక్రటరీగా నేను చాలా అవగాహన తీసుకున్నాను దీనిపైన. నేను మీరు మొన్ననే కాల్ చేసినప్పుడు నేను వచ్చి మాట్లాడేదాన్ని, కానీ కాదు ఇది. ఎందుకంటే ఇప్పుడు ఒక one forty six one forty five members అని ఒక అమ్మాయి చేసినప్పుడు మేము వెళ్ళి మాట్లాడినాం. కానీ ఆ అమ్మాయిని వచ్చేసి ఏంటంటే నిజానికి జరిగినప్పటికి కూడా అమ్మాయిని మభ్య పెట్టిండ్రు, ఆ అమ్మాయి వెనక్కి వెళ్ళిపోయింది. అట్లా వెనక్కి వెళ్ళిపోయి ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా ఈ అమ్మాయిని కూడా ఇప్పుడు రేపు ఏమొస్తుందో తెలుసా మీకు? ఈ అమ్మాయిని భయపెట్టిస్తారు ఇప్పుడు జానీ మాస్టర్ జానీ మాస్టర్ వాళ్ళ తరపు వాళ్ళు భయపెట్టించేసి
ఎవరు? అరే కాదు మేడం, మీరు చూసిర్రా ఆమె చేసిన కంప్లైంట్ ఏందో ఒకసారి నాకు చెప్పండి.
ఆ అమ్మాయి పైన అండి పెళ్లి చేసుకోమని అరెస్ట్ చేస్తున్నాడు. ఆ అమ్మాయిని ముస్లింలకు మారమని అరెస్ట్ చేస్తున్నాడు. తర్వాత అమ్మాయిని కొట్టడం, తిట్టడం, కొరియోగ్రాఫర్కి వచ్చేసి నీకు అవకాశాలు ఇవ్వనని చెప్పి చెప్పడం, సినిమా షూటింగ్స్ కి వెళ్ళి కొట్టడం అండి అమ్మాయిని. షూటింగ్స్ కి వెళ్ళి వెళ్ళి బన్నీ గారి అర్జున్ నాగార్జున గారి సినిమాలో కూడా జరిగింది. ఆ అమ్మాయి కొరియోగ్రాఫర్ చేస్తుంటే నీకు అవకాశాలు ఇవ్వము అని చెప్పేసి అని ఆ అమ్మాయి భయపడుతుంది. ఇంకొకటి ఏమంటున్నారంటే
మీరు ఇప్పుడు ఆ వ్యక్తి ఇప్పుడు ఎవరైతే ఆరోపణలు చేసిన అమ్మాయి ఉందా, పేరు చెప్పకండి, ఆమె పేరు చెప్పొద్దు, ఆమెతో మీరు వెళ్ళి మాట్లాడిరా?
అండి పేరు వద్దు, నేను ఆమెతో వెళ్ళి మాట్లాడలేదు. నేను వెళ్ళి మాట్లాడక నాకు ఎక్కడ ఉంటుందో తెలియదండి, తెలియదు.
ఆమె ఎక్కడ ఉంటుందో మీకు తెలుసా? ఆమె ఏ ఊరో తెలుసా? ఆమె మధ్యప్రదేశ్.
ఓకే
ఆమె పెట్టిన కేసు ఏందో తెలుసా?
అండి,
ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మైనర్గా ఉన్నప్పుడు ఆమెకు twenty one years, twenty one years అంటే మైనర్గా అంటే ఒక పదహారు పదిహేడు ఉన్నప్పుడు, అంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇట్లా చేసిండు అని చెప్పి కేసు పెట్టారు.
okay ఓకే
అదే ఇప్పుడు ప్రధాన కేసు.
ఓకే ఓకే.
మరి ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే గన్ని సంవత్సరాల తర్వాత పెడితే వాళ్ళ అమ్మకో నాన్నకో చెప్తే వాళ్ళు యాక్షన్ తీసుకునేటోళ్ళు కదా.
అయితే అమ్మాయికి అవకాశాలు రావని చెప్పేసి అని ఊరుకుంది అమ్మాయి ఒకటి. ప్లస్ ఇంకోటి ఏంటంటే వాడి అవకాశాలు ఇప్పించాము. సినిమా ఇండస్ట్రీలో ఏం జరుగుతుంది తెలుసా అంటే ఎదగాలనే తపన ఉంటది.
కాదు మేడం, ఒక్క సెకండ్, అట్ట కాదు మేడం, రేప్ చేసిన తర్వాత కూడా అవకాశాలు ఏంది? ఇప్పుడు పదహారు ఏళ్ళకు పదిహేడు ఏళ్ళకు రేప్ చేసిండు అనుకుందాం, మనకు తెలియదు, ఆ దేవుడికే తెలుసు, లేకపోతే ఎంక్వైరీలో ఎంక్వైరీలో తెలుస్తుంది, ఎంక్వైరీలో తెలుస్తుంది.
అవును, అది కొనసాగుతూనే ఉంది, అమ్మాయి పైన చేస్తూనే ఉన్నాడు అతను. అవును. ఓకే.
జనరల్గా అంత హరాస్మెంట్ చేసినప్పుడు అది నిజానికి ప్రాణహాని ఉన్నట్టే లెక్క.
అవును అవును.
వెంటనే ఎవరైనా సరే అమ్మా, మీరు మీరు కూడా ఒక లేడీస్ చెప్పాలి, ఒక నేతగా.
ఓకే ఓకే
అవకాశాలు ఈడ కాకపోతే తెలంగాణలో కాకపోతే తమిళనాడు, తమిళనాడు కాకపోతే ఆ మధ్యప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, ఉత్తరప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, ఎక్కడైనా మహారాష్ట్ర కూడా పోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
భరించాల్సిన అవసరం లేదు కదా అనేది నా పర్సనల్ అభిప్రాయం. ఒకవేళ ఉంటే అవకాశాల కోసము రేపు చేసినా పడి ఉండాల్సిన అవసరం లేదు కదా.
అయితే మీ మీరు అనేది ఏంటంటే
ఇవాళ రేపు చిన్న చితకదానికే విడిపోతున్నారు కదా, మీకు తెలియదు ఏముంది, చిన్నదానికే విడిపోతున్నారు.
కాదండి. అవును అవును.
అట్లాంటిది రేపు చేస్తే కూడా విడిపోకుండా ఐదారేళ్ళు ట్రావెల్ చేయడం ఏందని ఇంకొక వర్గం అడుగుతుంది, నేను అడగట్లే.
ఓకే. పర్వాలేదు పర్వాలేదు, నేను అన్నిటికీ సమాధానం చెప్తాను, వర్గానికి సమాధానం చెప్తాను, మీకు కూడా సమాధానం చెప్తాను.
ఎగ్జాక్ట్లీ చెప్పండి, ఎగ్జాక్ట్లీ చెప్పాలి.
అయితే విషయం ఏంటంటే ఇవాళ రోజున ఆ అమ్మాయిని మభ్యపెట్టి మాయమాటలు చెప్పి నేను ఒక అవకాశాలు ఇప్పిస్తాను నీకు, ఇది ఇప్పిస్తా అది ఇప్పిస్తాను, ఫస్ట్ ఆ అమ్మాయిని వాడుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని వాడుకోవడం జరిగింది. ఆ అమ్మాయిని ఆ అమ్మాయి పైన నిజంగా చెప్పాలి అంటే బలవంతంగా అత్యాచారం చేయడమే జరిగింది. జరిగి ఆ అమ్మాయి కంటిన్యూ అయిపోయింది. ఆ అమ్మాయికి ప్రాణ భయం ఉంది కాబట్టి నేను ఎట్లాగో ఇప్పుడు బయట తీసుకొస్తే బ్రతకను అని చెప్పేసాను. అయితే మీ దృష్టిలో మీరు ఏమంటున్నారంటే, అంటే మీరంటే మీరనే కదా, మీ సమాజం ఏమంటున్నారంటే ఇప్పుడు కలకత్తాలో డాక్టర్ పైన అత్యాచారం చేసి హత్య చేసి చంపేస్తే మీరు క్యాండిల్స్ అంతా పట్టుకొని ర్యాలీ చేసి న్యాయం చేయండి న్యాయం చేయండి జస్టిస్ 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 అని బయటకు వస్తారు. అంటే మీరు ఏమంటున్నారు, ఆ అమ్మాయి చచ్చిపోవాల్సింది, లేదా జానీ మాస్టర్ ఇంకెవరో ఇంకెవరో అమ్మాయిని హత్య చేసి అత్యాచారం చేసి చంపాల్సింది, చంపితే అప్పుడు అమ్మాయి అదంతా బయటకు బయటకు వచ్చేది కదా అని మీరు మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే చెప్పదండి, ఇప్పుడు మీరు అంతే మాట్లాడుతున్నారండి, మీరు అంతే మాట్లాడుతున్నారు.
అట్లా ఎందుకు మాట్లాడుతున్నా? మీరే మీరే మేము అట్ట మాట్లాడు మేము అట్ట మాట్లాడాలి, అట్లా మాట్లాడాలి,
ఎందుకంటే మీరు అంతే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏమంటున్నారు అంటే అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే అంటే ఏమన్నట్టండి మీ క్వశ్చన్ ఏంటి నాకు అర్థం కాదు, చెప్పండి.
అట్లా కాదు మేడం. సరే అట్లీస్ట్ రోజా గారు ప్లీజ్ అడుగుతున్నా, లిజన్ టు మీ.
మీ క్వశ్చన్ ఏంటి అసలు? ఆ చెప్పండి.
సరే బయటకు రాకపోయినా వాళ్ళ అమ్మ నాన్నకన్నా చెప్తారు కదా అంటున్నా.
ఆ వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పుకుంటారండి. చెప్పుకున్నా కానీ వాళ్ళు ఏం చెప్తారంటే బిడ్డ వద్దు బిడ్డ వచ్చేసే వచ్చేసి అంటే ప్రాణభయం ఉంటుంది అక్కడ. మనం అనుకున్నంత ఈజీ ఉండదు. ఆ పిల్ల అప్పుడు ఆ పిల్ల చిన్న పిల్ల, అవగాహన ఉండదు. అంటే ఇప్పుడు ఒక బయటికి అంటే ఇప్పుడు మీరు ఏమంటారు అంటే బయటికి ఎందుకు వచ్చింది అనే దానిపైన పాయింట్ చేస్తే ఇవాళ రోజున ఒక మహిళ బయటికి రాదు.
బయటకు వచ్చినందుకు కాదు మేడం,
ఇప్పుడు ఎప్పుడప్పుడు వచ్చింది కదండి, ఆ అమ్మాయికి ప్రాణాపాయ పరిస్థితుల్లోనే ఇప్పుడు బయటకు వచ్చింది.
దేవుడా.
బయటకు ఎందుకు వచ్చిందని మీరు ప్రశ్న చేస్తారా? ఆ అమ్మాయి వచ్చిందని సంతోషపడి సమాజం అంతా ఆమె పైన నిలవాలా?
ఇప్పుడు ఇంకొకటి
అంటే ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటే చాలా అంటారు, అంతేనా మీ క్వశ్చన్?
ఎవిడెన్స్ ఉంటే వచ్చింది మంచిదే.
ఎవిడెన్స్ ఉంది కదండి, ఎవిడెన్స్ తోటే వచ్చింది. లేకపోతే పోలీస్ వాళ్ళు పిచ్చోళ్ళ? లేకపోతే ఇప్పుడు పవన్ అన్న ఉన్నారు ఆంధ్రాలో, ఆయన సస్పెండ్ చేసిండ్రు. ఎందుకు సస్పెండ్ చేసిండ్రు అంటే పవన్ అన్న పిచ్చోడా?
అంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళ రోజున సస్పెండ్ చేసింది.
ఫస్ట్
సినిమా ఇండస్ట్రీ కొరియోగ్రాఫర్ నుంచి వాళ్ళు పిచ్చోళ్ళ?
మరి నాగా నాగబాబు గారు కొంత సపోర్ట్గా ట్వీట్ చేసిరంటారు
నాగబాబు గారికి నేను ఒకటే చెప్తున్నాను, నాకు చాలా గౌరవం ఉంది, అభిమానం ఉంది, ప్రేమ ఉంది, చాలా మంచి పనులు చేసింది కాబట్టి నాగబాబు సారికి ఒకటే చెప్తున్నాను, సార్ మీకు ఒక ఆడపిల్ల ఉంది గుర్తుపెట్టుకోండి. ఆడపిల్ల ఉన్న తల్లి తల్లి తండ్రిగా మీరు మాట్లాడండి.
కాదు మేడం.
మీ పార్టీకి మీరు ఆయన సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఆ సపోర్ట్ చేసిన విషయాన్ని జానీ మాస్టర్ అంటే పెద్ద కొరియోగ్రాఫర్, పెద్ద స్టేజ్, పెద్ద కొన్ని అవార్డ్స్ వచ్చినాయి, చాలా పెద్ద స్టేజ్ లో ఉన్నారు. ఆ స్టేజ్ని మనం గౌరవిద్దాం, ఆ అభిమానం పెట్టుకుందాం. కానీ ఎవడైనా అన్యాయం చేసినప్పుడు ఒక ఆడబిడ్డకి దాన్ని సమర్థించొద్దు.
మరి ఒక్క
ఎందుకంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, నేను ఆడపిల్లనే, మీ భార్య ఆడపిల్లనే.
మేడం మేడం
నాగబాబు సారు నేను ఒకటే చెప్తున్నా, మీ అమ్మ ఆడపిల్లనే, నాగబాబు గారు సారు మీ కూతురు ఆడపిల్లనే, మీ అందరూ కూడా ఆడపిల్లలే కాబట్టి దయచేసి ఆడపిల్లల పైన జరిగే అన్యాయాలను అక్రమాలని జానీ మాస్టర్ మీరు సపరేట్ గా సపోర్ట్ చేయండి తప్ప జానీ మాస్టర్కి ఈ విషయంలో, అమ్మాయి విషయంలో దయచేసి సపోర్ట్ చేయొద్దు.
మేడం రాజా గారు, రోజా గారు సపోర్ట్ అంటే వాళ్ళేమంటలే మేడం. రోజా గారు సపోర్ట్ అంటే మేడం రోజా గారు ఎవ్వరు కూడా డైరెక్ట్ jani master మంచోడని ఎవరు సర్టిఫికేట్ ఇవ్వట్లే.
నేను నేను కోరుకుంటున్నాను, సమాజాన్ని కూడా కోరుకుంటున్నాను అండి.
చాలా మంది ఏమంటారు అంటే
నేను మంచోడు కాదనట్లేదు, మంచోడే, కానీ ఈ విషయంలో అయితే అన్యాయం చేసింది కదా ఆడబిడ్డకి.
విషయం వినండి మేడం వినండి, వాళ్ళు ఏమంటారు అంటే ఇప్పుడు కాదు కాదు ఒక్క నిమిషం మేడం,
ఆ మొన్న కలకత్తా దాంట్లో సార్, మొన్న కలకత్తా దాంట్లో క్యాండిడేట్ రాజు చేసిండండి జీవిత గారు చేస్తే అతను కూడా
చేసి మంచి మంచోడే కదా మరి, మంచిదే కదా.
మరి ఈ వెధవ పనులు చేసుకుంటూ క్యాండిల్ రాజు చేసేటప్పుడు కనీసం ఉండాలి కదా. ఒక ఆడబిడ్డ హరాస్మెంట్ చేస్తున్నా నేను ఇవాళ రోజున సార్, ఇవాళ రోజున నేను కూడా అత్యాచారం చేస్తున్నా, హత్య చేసి ఆ పిల్ల ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుందేమో అనేది ఉండాలి కదండి, అనేది ఉండాలి కదా, కనీసం ఉండాలి కదా.
మీరు ఒక్క మీరు ఒక్క నిమిషం వినండి మేడం, వినండి వినండి. మీకు వన్ ఏయ్ ఏయ్ వీళ్ళెవరు? అవును
మరి క్యాండిల్ రాజు చేసినప్పుడైనా కనీసం జీవిత గారు
అవును మంచోడు కాబట్టి చేసిండు కదా
ఏది మంచోడు కాబట్టి ఏం మాట్లాడుతున్నారండి?
డాక్టర్ గారికి అన్ని.
మంచోడు కాబట్టి చేసిండని చెప్పేసి నాకు జ్ఞానం ఉండి ఇప్పటికైనా అమ్మాయి మీద అరెస్ట్మెంట్ చేయకూడదు కదా.
ఆ టైంకి నేను ఆ టైం
ఇప్పటికైనా అమ్మాయిని వదిలేస్తే, అరెస్ట్మెంట్ చేయకపోతే ఆ అమ్మాయి వాళ్ళ రోజున బయటికి రాదు కదా. ఏం మాట్లాడుతున్నారండి మీరు?
నేను ఈ విషయం గురించి కాదు మేడం,
ఏ విషయం కోసం మాట్లాడుతున్నారు? క్యాండిల్ ర్యాలీ చేసింది మంచోడే కదా అంటే మంచోడు కాదని మేము చెప్పట్లేదు.
ఆ పర్టికులర్ టైంలో బయటకు వచ్చి
చేసినప్పుడు ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగింది, సమాజం అంతా ముందుకొచ్చింది, నేను కూడా క్యాండిల్ ర్యాలీ చేస్తున్నాను, క్యాండిల్ పట్టుకున్నాను అంటే న్యాయం చేయమని అడుగుతున్నాను, కానీ ఒక బిడ్డకు అన్యాయం చేస్తున్నాను ఇక్కడ అనే అవగాహన బుద్ధి లేదు అన్నం తినట్లే కడుపుకి
ఒక్క ఒక్క నిమిషం, ఎఫ్ఐఆర్ అయిన అన్ని ఆ తర్వాత మరి ఎఫ్ఐఆర్లో
అంటే అంటే మీరు పోలీస్ డిపార్ట్మెంట్ తప్పు పడుతున్నారా?
పోలీస్ డిపార్ట్మెంట్
మరి పోలీస్ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తే కదండి ఎఫ్ఐఆర్ చేస్తుంది. ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తుంది? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఎట్లా ఎఫ్ఐఆర్ చేస్తారు చెప్పండి అంటే పోలీసు వాళ్ళు పిచ్చోళ్ళ కనబడుతున్నారు మీకు, చట్టం పిచ్చిదానిలా కనబడుతుందా మీకు? కొన్ని కొన్ని చట్టాలు ప్లస్ కొంతమందికి చుట్టాలే అక్కడ అన్యాయం జరుగు అన్యాయం జరుగుతుంది, బెదిరిస్తున్నారు. అటువంటి సిచ్యువేషన్ లో కూడా జానీ మాస్టర్ అంత పెద్ద స్టేజ్ లో ఉంటే కూడా పోలీస్ వాళ్ళు వాళ్ళ రోజున తీసుకుని ఎఫ్ఐఆర్ చేసిండ్రు అంటే డిపార్ట్మెంట్ తప్ప.
ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చేసినందుకు తప్పు కాదు మేడం. ఎఫ్ఐ ఎఫ్ఐఆర్ అనేది జడ్జిమెంట్ కాదని చెప్తున్నా నేను.
మరి మీరు అనేది అదే కదా, ఎఫ్ఐఆర్ జడ్జిమెంట్ కాదండి. సరే మరి వేచి చూద్దాం, వేచి చూద్దాము.
మరి అట్లే చెప్పండి.
కానీ ఇది మాత్రం నిజము, ఎందుకంటే నేను అవగాహన చేసి నేను తీసుకున్నాను నేను తీసుకున్నాను నేను వచ్చేసి చాలా మంది దగ్గర నుంచి తీసుకున్నాను, వాళ్ళ పేర్లు చెప్పొద్దన్నారు.
కాదు కాదు ఒక మీరు అడిగారా మాట్లాడుతారు ఎక్కువ మంది.
జానీ మాస్టర్ వచ్చేసి చాలా ఎవరికి అవకాశాలు ఇవ్వడు, అతనే పైకి రావాలనుకుంటాడు, అమ్మాయిల్ని వాడుకుంటాడు. చాలా మంది సినిమా ఇండస్ట్రీలో ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే చాలా మంది బయటికి రావట్లేదు. ఇవాళ రోజు ఈ అమ్మాయి వచ్చింది, సినిమా ఇండస్ట్రీలో కాస్టింగ్ కోచ్ ఉంది. భరద్వాజ గారు నేను నేను మీకు నమస్కారం చెప్తున్నాను సార్. ప్లస్ తర్వాత వచ్చేసి మోహన్ బాబు గారు, మంచు మనోజ్ గారు, మంచు వీళ్ళంతా కూడా మంచు కుటుంబానికి నేను ఒకటే చెప్తున్నాను, మీరు చాలా మంచి చేస్తున్నారు, మంచి చేయండి. తెలంగాణలో, ఆంధ్రాలో సినిమా ఇండస్ట్రీ కళామ తల్లి ముద్దు బిడ్డలుగా ఎవరన్నా ఆడపిల్లలు వస్తే స్వాతంత్రంగా స్వేచ్ఛగా వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో వాళ్ళకి నచ్చినది వాళ్ళ క్యారెక్టర్ చేసుకొని పోవాలి. వాటి రోజున ఎవడైనా ఆడబిడ్డల మీద చెయ్యేసినా, కాస్టింగ్ కోచ్ విధంగా వాళ్ళ వాళ్ళని వాడుకోవాలని చూసినా ప్రలోభ పెట్టడం కూడా తప్పే. నేను ఇది ఇప్పిస్తా, అది ఇప్పిస్తా, ఈ క్యారెక్టర్ ఇప్పిస్తా, ఆ క్యారెక్టర్ ఇప్పిస్తా అని చెప్పి కూడా వాళ్ళకి నచ్చిన వాడుకోవడం కూడా తప్పే. కాబట్టి అటువంటిది ఆడబిడ్డల మీద ఎవరైనా చెయ్యేస్తే మీరు దానిపైన కఠినంగా చర్య తీసుకోండి.
ఓకే మేడం, ఇటు
దయచేసి ఇక్కడ కూడా హేమ చట్టం రావాలి. కాస్టింగ్ కౌచ్ అప్పుడు శ్రీరెడ్డి కూడా విషయంలో కూడా వచ్చింది, అప్పుడు కూడా మేము దీనికోసం ఫైట్ చేసినాం. ఇంకా కూడా సినిమా ఇండస్ట్రీలో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి. ఇందులో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో
ఇప్పుడు శ్రీరెడ్డి స్పందించిందా వీటి మీద?
నాకు తెలియదండి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ లో ప్రతి ఒక్క దాంట్లో జరుగుతున్నాయి. సినిమా ఇండస్ట్రీలో ఎవరైనా అన్యాయం చేయాలి, ఆడబిడ్డ పైన అక్రమాలు చేయాలి అంటే మాత్రం దయచేసి మీరు ఒక చట్టాన్ని తీసుకురండి.
మరి కాదు మేడం,
హేమా చట్టం వేరే రాష్ట్రంలో వచ్చింది, మీరు కూడా చట్టాన్ని తీసుకొచ్చి దయచేసి ఆడబిడ్డలకి న్యాయం చేయండి. ఆడబిడ్డ కళామ తల్లి ముద్దు బిడ్డలుగా స్వేచ్ఛగా ఆడపిల్లలు ఇక్కడ వచ్చేసి క్యారెక్టర్స్ చేసుకొని వాళ్ళకి నచ్చిన క్యారెక్టర్స్ ని వాళ్ళు పండించుకునేటట్టుగా మీరు చేయాలని చెప్పేసి నేను ఈ సినిమా ఇండస్ట్రీని కోరుకుంటున్నాను.
ఒక్క నిమిషం మేడం. మేడం మీరు ఇప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఓకే, మరి ఇప్పుడు డాక్టర్ల ప్రొఫెషన్లో కూడా మనం చూసినాం మమతా బెనర్జీ దాన్ని.
అవును అవును అవును
తర్వాత ఇప్పుడు పొలిటికల్ రంగంలో కూడా ఇది ఎక్కువనే ఉంటుంది.
అవును
విజయలక్ష్మి అనే ఒక హక్కు ఉంటుంది.
అవును
మాజీ ఎమ్మెల్యే భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గాండ్ర వెంకటరమణారెడ్డి మీద కూడా ఆరోపణలు చేసింది, చెప్పింది ఇట్లా పోలీసులకు కంప్లైంట్ ఇచ్చింది.
ఓకే ఓకే
లాస్ట్కి వస్తే అందరు కేసీఆర్ కూడా చెప్పింది.
ఓకే ఓకే
మరి ఇప్పుడు ఆయన మీద ఎఫ్ఐఆర్ ఎక్కడిది, ఆయన రిమాండ్కి ఎందుకు పంపట్లే చెప్పండి రీజన్.
ఓకే అయితే చట్టము వాళ్ళ చుట్టాలుగా కొంతమంది డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకుంటున్నారండి, కొంతమంది మేనేజ్ చేసుకుంటున్నారు, కొంతమంది మేనేజ్ చేసుకుంటున్నారు, కొంతమంది వచ్చేసి ఏంటంటే వీళ్ళ వీళ్ళ అధికారాన్ని వీళ్ళ అధికారాన్ని పెట్టుకొని వీళ్ళని అబ్జేస్తున్నారు, వీళ్ళని ఇబ్బంది పెడుతున్నారు ఆడపిల్లల్ని.
అట్లనే బాల్కాసుమన్ మీద కూడా ఒక లేడీ ఒక ఒక కాదు
ఈ అమ్మాయి ధైర్యంగా ముందుకు వచ్చింది. ఒకవేళ నిజంగా ఈ అమ్మాయి చెప్పేది రాంగ్ అయితే ఈ అమ్మాయిని శిక్షించాలి.
దీనికి మీరు ఓకేనా?
ఎందుకంటే ఆ నేను ఓకే, నేను ముందుకు వస్తాను.
ఓకేనా?
అమ్మాయిని బహిరంగంగా బట్టలిప్పి ఊరేగించాలి, ఆడబిడ్డను కూడా చూడకుండా.
ఒకవేళ
ఎందుకంటే వాటి రోజున ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే ఇవాళ రోజున ఇది అబద్ధం అయితే సమాజంలో ఎవరు నమ్మరండి, ఎవరు నమ్మరు. ఆడపిల్లలకి ఎన్నో అన్యాయాలు అక్రమాలు జరుగుతుంటే వాళ్ళ రోజున సమాజంలో నమ్మరు.
మీరు అడుగుతారా ఆ రోజు ఒకవేళ తప్పని ప్రూఫ్ అంటే అడుగుతారా,
కాబట్టి కాబట్టి ఒకవేళ తప్పని ప్రూఫ్ అయితే జానీ మాస్టర్ తరపున నేను నిలబడి ఆ అమ్మాయిని బట్టలు ఊరేగిపిస్తాను నేను.
నిలబడతారా?
ఎందుకంటే ఒక సమాజంలో ఆడపిల్లలు లేదు లేదు ఆడపిల్లలు వచ్చేసి ఆడపిల్లలు వచ్చేసి ఒక అన్యాయం చేస్తే, ప్లస్ ఆడపిల్లలు ఒక అన్యాయం మాట్లాడి అన్యాయంగా ఫాల్స్ కేసులు పెడితే సమాజంలో ఇవాళ రోజున ఆడపిల్లలకి సిగ్గు చేయటం, ఇవాళ ఇవాళ రోజున నిజంగా అన్యాయము అక్రమాలు జరిగి హత్యలు ఆత్మహత్యలు జరుగుతున్న క్రమంలో ఆడవాళ్ళు సమాజం అంతా కూడా వీళ్ళని భ్రష్టు పట్టిస్తారు కదా, ఇదంతా అబద్ధము అబద్ధము అబద్ధం అంటారు.
బట్టలు ఎందుకులే కానీ ఇంకా ఎవరికైనా లిఫ్ట్ ఇవ్వాలంటే భయపడతారు కదా. ఇదే కేసు తీసుకొని ఏది నిజమైన కేసులు కూడా అబద్ధాలు
నిజమైన కేసు కూడా ఫాల్ట్ అనేది అనేది జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఆ నిజంగా ఆ అమ్మాయి ఒకవేళ రాంగ్ అయితే నేను అసలు ఆ అమ్మాయిని వదిలిపెట్టాను. ఎందుకంటే నాకు ఈ అమ్మాయి నాకు చుట్టము కాదు, జానీ మాస్టర్ నాకు శత్రువు కాదు.
కాబట్టి పార్టీలు, పవన్ అన్న మీరు కూడా స్పందించండి దయచేసి. ఒక ఆడబిడ్డ కాబట్టి మీరు కూడా స్పందించాలి. తన పైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఒక ఆడబిడ్డలకు అన్యాయం జరగాలంటే మీరు కూడా స్పందించాలి. సినిమా ఇండస్ట్రీలో స్వేచ్ఛగా కళామ తల్లి ముద్దు బిడ్డలుగా ప్రతి ఒక్కరు తనకి నచ్చిన క్యారెక్టర్లు ఆడబిడ్డలు చేసుకోవాలి. ఇంకొకసారి కాస్టింగ్ కౌచ్ ఉంది అని ఆడబిడ్డ బయటికి రాకుండా, బయటికి రాకుండా అంటే మభ్య పెట్టడం, వాళ్ళని భయపెట్టడం కాదు, నిజంగా కాస్టింగ్ కౌచ్ లేకుండా నిర్మూలించమని చెప్పేసి నేను వేడుకుంటున్నాను.
ఓకే మేడం, మేడం మీరు సినిమా ఇండస్ట్రీ కాదు బయట కూడా ఉంది. ఇదే బాల్కాసుమన్ బాల్కాసుమన్ మీద కూడా ఒక లేడీ ఇట్లా ఒక వీడియో పెట్టి నన్ను బాల్కాసుమన్ పెళ్లి చేసుకుంటాను మోసం చేసిండు, ఇట్లా వాడుకున్నాడు, ఆయన మీద మీరు యాక్షన్ తీసుకోండి అన్నారు.
బయట కూడా జరుగుతున్నాయి అండి.
మరి ఆయన ఇప్పటిదాకా అరెస్ట్ చేయలే, ఎఫ్ఐఆర్ బుక్ కాలే, జైల్లో పెట్టలే. మరి దీనికి ఏమంటారు?
దీని
అంటే ఈమెనే ఆడపిల్ల, మిగతా వాళ్ళ ఆడపిల్లలు కారా మీ దృష్టిలో?
అంటే మిగతా వాళ్ళ ఆడపిల్లలు కారా?
మీరు వాళ్ళ మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది?
వాళ్ళ పైన కూడా అంటే చట్టం ఎవరికి చుట్టంగా ఉండకూడదండి. చట్టం ఎవరు ఎవరి చుట్టంగా ఉండకూడదు. వాడు ఎంత పెద్ద వాడైనా కానీ ఆడపిల్లల విషయంలో మీరు దయచేసి, నేను అడ్వకేట్స్ కూడా చెప్తున్నాను, దయచేసి అడ్వకేట్స్ కూడా చెప్తున్నాను, కేసు విషయంలో మీరు ఇటువంటి కేసులు వాదించకండి. ఆడపిల్లల పైన అత్యాచారాలు చేసి అన్యాయాలు చేసి ఫోక్సో చట్ట కేసులు ఎవరైనా ఉంటే అడ్వకేట్స్ కి నేను పాద వందనం చేసి పెడుతున్నాను, చెప్తున్నాను. ఎందుకంటే మీకు వేరే చోట డబ్బులు వస్తాయి. దయచేసి ఇటువంటి విషయాలు ఆడబిడ్డల ఉసురు పోసుకొని అక్కడ బోన్ ఎక్కితే వాళ్ళని కించపరుస్తూ ఎంత అసభ్యకరంగా మాట్లాడి వాటి రోజున కేసు పెట్టాలి అంటే చచ్చిపోవడం బెటర్ అన్నట్టు ఆడపిల్లని కించపరుస్తూ ఒక అడ్వకేట్ అడుగుతాడండి అక్కడ.
సరే, ఇప్పుడు అడ్వకేట్లు రెండు వైపులా ఉంటేనే విషయం తెలుస్తుంది.
అయితే కాబట్టి ఏంటంటే ఇటువంటి విషయాలు కొంచెం ఆడబిడ్డలను ఆదరించండి.
ప్రాసిక్యూ ఇప్పుడు
ఒక ఆడబిడ్డలు బయటికి రావడమే కష్టం వాటి రోజున. బయటకు వచ్చిన వాళ్ళని బయటకు వచ్చిన వాళ్ళని
ఎవిడెన్స్ కరెక్ట్ ఉంటే ఎవిడెన్స్ కరెక్ట్ ఉంటే జడ్జి గారు న్యాయం చేస్తారు మేడం. మీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఈమెకు ఒక అడ్వకేట్ ఉంటారు, లేదు అనుకుంటే పబ్లిక్ మన పీపీ గారు ఉంటారు, పెడతారు.
ఓకే ఆమెకు పీపీ గారు ఉంటారు
ఈమె దగ్గర సరైన ఎవిడెన్స్ ఇస్తే అవతల వైపు ఎంత పెద్ద తోపు అడ్వకేట్ ఉన్నా సత్యమే గెలుస్తుంది, సత్యమే జయతి, సత్యం మాత్రమే గెలుస్తుంది, సత్యమే గెలవాలి.
అండి. ఓకే ఓకే
అంతేగాని మనం పెట్టకూడదని మనం అట్లా ఎట్లా అంటాం? ఇప్పుడు జరుగుతుంది కదా ఇప్పుడు ఏమన్నా
అయితే మీరే ఒక క్వశ్చన్ అడిగిండ్రు నన్ను, బాల్కా సుమన్ గారి విషయంలో కేసు పెట్టింది, మరి అది ఎందుకు రాలేదు అని.
మరి మీరు ఎందుకు కొట్లాడలేరు దాని మీద?
మరి దానికి సమాధానం మీరే చెప్పండి.
మీరు కొట్లాడలేరు అంటే రాజకీయ నాయకులకు ఒక చట్టము, సినిమా వాళ్ళకు ఒక చట్టమా?
మీరు కొట్లాడలేదు అండి. అట్లా నేను అనట్లేదండి. సినిమా వాళ్ళైనా రాజకీయ నాయకులైనా ప్రతి ఒక్క చోట కాస్టింగ్ కౌచ్ జరుగుతుంది, ప్రతి చోట జరుగుతుంది, ప్రతి రంగాల్లో జరుగుతుంది.
మరి ఏరి ఈయన ఇంకా ఈయన కాదు, ఈయన యథార్థగా రోడ్ల మీద తిరుగుతున్నాడు
సినిమా ఇండస్ట్రీ మీద పడి ఏడవడం కాదు. సినిమా ఇండస్ట్రీలో వచ్చేసి ఏంటంటే వీళ్ళు సినిమా వాళ్ళంటే చులకన అసలు ప్రతి ఒక్కరికి. కానీ చులకన కాదు, మీకు ఎంటర్టైన్మెంట్ కావాలి, మీకు మంచి మ్యూజిక్ కావాలి, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీకు అవసరమే. కానీ సినిమా ఇండస్ట్రీలో ఒక అమ్మాయి చేస్తుందంటే అమ్మాయిని చులకన చూస్తారు, ఒక అబ్బాయి చేస్తుంటే వాళ్ళు చులకన చూస్తారు. ఎందుకు చులకన చూస్తున్నారు?
అంతే అనుకో.
మీకు ఎంటర్టైన్మెంట్ కావాలన్నప్పుడు మీరు చూడకండి, వద్దు అనుకుంటే మీరు చూడకండి.
KTR మీద వినండి వినండి మేడం, మీరే
సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు వాళ్ళే బంద్ చేసుకుంటారు. మీరు చూస్తూ మీకు ఎంటర్టైన్మెంట్ కావాలి, వాళ్ళని తప్పు పడతారు సినిమా ఇండస్ట్రీని
ఇప్పుడు KTR మీద కూడా ఆరోపణలు ఉన్నాయి, చాలా మంది హీరోయిన్లను ఇట్లా ట్రాప్ చేసిండు, ఈయన వల్ల చాలా మంది జీవితాలు నాశనం అయ్యాయని.
అండి. వాళ్ళు ముందుకు వచ్చిండ్రా అండి? వాళ్ళు ముందుకు వచ్చిండ్రు.
మరి రమ్మనండి, అడగండి.
మరి మీరు చెప్పండి రమ్మని, మీరు చెప్పండి సార్.
భయపట్టిస్తారేమో భయపట్టిస్తారేమో అంటే జానీ మరి jani master
అదే కదా భయపెట్టచ్చు. బయట బయటికి రాని వాళ్ళు ఎంతో మంది ఉంటే బయటకు వచ్చిన ఆడపిల్లని మీరు అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు రాలేదు, ఏం క్వశ్చన్ అండి, నాన్ సెన్స్ క్వశ్చన్ అది. ఇప్పుడు రాలేదు, అప్పుడు రాలేదు, ప్రాణాలను బిగబెట్టుకొని ఒక ఆడబిడ్డ బయటకు వచ్చింది, న్యాయం చేయండి మొర్రో అంటే సమాజము వాళ్ళకి ఇది వచ్చేసి కుట్ర అంటున్నారు.
ఎక్కడ ఎక్కడ మాట్లాడుతుంది
కొంచెం అన్నా మీకు అన్నల్లారా, తమ్ముళ్ళారా, అక్క చెల్లెళ్ళారా, మీకు చెప్తున్నా నేను, దయచేసి ఆడబిడ్డలు ఆడబిడ్డలు శత్రువు కాదు.
అన్నా రోజా గారు కాదు మేడం,
మీ ఇంట్లో అమ్మ ఉంటుంది, మీ ఇంట్లో అక్క ఉంటుంది, మీ ఇంట్లో భార్య ఉంటుంది. దయచేసి మీ భార్యని, మీ అక్కని, మీ తల్లిని, ప్రతి ఒక్కరు పుట్టే తల్లికే మీ అందరిని దృష్టిలో పెట్టుకొని కామెంట్స్ చేయండి. ప్లస్ మీరు సమాజాన్ని, సమాజంలో ఒక ఆడబిడ్డ వస్తే దాన్ని వ్యతిరేకించకండి.
మేడం
మీరు సపోర్ట్ చెయ్యకపోయినా పర్లేదు, కానీ ఇప్పుడు చచ్చిపోవాలి, మన సమాజం సపోర్ట్ లేదంటే చచ్చిపోతారండి, వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారండి.
ఇప్పుడు మీకు కాదు కాదు ఇప్పుడు ఇప్పుడు ఒక్క నిమిషం వినండి.
ఎంతో మంది ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్నారు. సమాజంలో సపోర్ట్ ఇవ్వదు.
ఇప్పుడు మీరు ఒక్క మేడం మేడం ఓకే
ఇంట్లో కేసు పెట్టడానికి వస్తే మహిపాల్ గారు, ఇంట్లో కేసు పెట్టడానికి వస్తే కనీసం తల్లి కూడా మన పరువు పోద్ది, పరువు పోద్ది అని భయపెట్టిస్తుంది.
ఓకే రైట్ ఒక్క నిమిషం మేడం,
బయటకు వచ్చిన తర్వాత సమాజం భయపెట్టిస్తుంది. ఇప్పుడు వాళ్ళ రోజులు ఏమంటున్నారు తెలుసా అండి, వైసీపీ వాళ్ళ కుట్ర, జానీ మాస్టర్ మంచోడే అంటున్నారు.
తెలియదు కదా
ఎవరికి తెలియదండి, సమాజానికి తెలియదు. తెలియకపోతే తెలుసుకోవాలండి, తెలుసుకోవాలి, సమాజంలో తెలుసుకొని మాట్లాడాలి.
ఇప్పుడు బయట ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తారు కదా,
ఇది వైసీపీ కుట్ర అవ్వడానికి పవన్ కళ్యాణ్ మీద కుట్ర చేయొచ్చు కదండి కదా. మరి వచ్చేసి ఇప్పుడు ఎవరు రోహిత్, మన ఎవరు నారా చంద్రబాబు నాయుడు కొడుకున్నాడు, ఆ ప్లస్ ఆయన మీద కూడా చేయొచ్చు కదా. ఆయన కంటే తోపా జానీ మాస్టరు? ఆ వైసీపీ వాళ్ళు చేయాలంటే ముఖ్యులు వీళ్ళు కదా, వీళ్ళ మీద చేసేవాళ్ళు కదా.
లేవేమో వాళ్ళకి అఫైర్స్.
మళ్ళీ లేవు కాబట్టి చేయలేదు, నాకు ఉంది కాబట్టి చేశారు.
ఇప్పుడు ఇంకొక ఇంకొకటి వినండి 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 మేడం వినండి.
అంటే మీరు పార్టీకి సపోర్ట్ చేసింది కదా అని వైసీపీ వాళ్ళు చేస్తున్నారు. మీరు రాజకీయంగా ఎందుకు చూస్తున్నారండి ఒక అత్యాచారం చేసినప్పుడు?
ఇప్పుడు ఇంకొకటి ఇంకో ఇంకో ఒక్క ఒక్క నిమిషం వినండి మేడం. ఇంకొకటి కూడా అంటారు, వాళ్ళు ఇద్దరు కలిసే మంచిగా ఉన్నారు, ఐదారే చెడు ఉంది కాబట్టి బయటకు వచ్చింది అంటున్నారు కొందరు అంటారు కొందరు అంటారు.
కలిసే మంచిగా ఉన్నారు, ఇప్పుడు చెడింది కాబట్టి బయటకు వచ్చింది. ఆ తప్ప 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 అయితే సరే అండి, చెడింది కాబట్టి బయటకు వచ్చింది. ఆ అమ్మాయికి ఇబ్బంది కాబట్టి ఉంది కాబట్టి ప్రాణహాని ఉంది కాబట్టి బయటకు వచ్చింది. ఇప్పుడు అతను వచ్చేసి నన్ను పెళ్లి, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో, ముస్లింలో కలువు, ఆ ముస్లింలో కలువు, నేను పెళ్లి చేసుకుంటా అంటే ఆ అబ్బాయికి ఉన్న, ఇప్పుడు జానీ మాస్టర్ ఉన్న అమ్మాయికి చాలా ఏజ్ గ్యాప్ ఉంది.
వీళ్ళు జనరల్గా ఏమంటారంటే ఉంది
వాళ్ళ భార్యను కూడా ఆమె ఆమె ఆమెని ముస్లింగా మార్చి అతను పెళ్లి చేసుకున్నాడు. ఆ భార్యను కూడా ముస్లింగా మార్చి పెళ్లి చేసుకున్నాడు, లవ్ మ్యారేజ్ వాళ్ళది. అంటే ఇప్పుడు ఈ అమ్మాయిని కూడా మీరు ముస్లింగా మారాలా?
వాళ్ళ భార్య జానీ భార్య ఏమంటుంది తెలుసా, జానీ గారి భార్య అమ్మాయికి కూడా చాలా సంబంధాలు ఉన్నాయి అంటుంది.
ఆ అండి విన్నాను నేను. చాలా సంబంధాలు ఉన్నాయి కదా అమ్మాయికి, చాలా సంబంధాలు ఉన్నాయి కదా. చాలా సంబంధాల గురించి ఆ అమ్మాయికి నిజంగానే ఇబ్బంది అయితే అమ్మాయి చాలా సంబంధాలు బయట పెట్టుద్ది కదా.
ఇప్పుడు మీరు అమ్మాయి
వాళ్ళ రోజున మీ సంబంధం బయట పెట్టింది కదా, దీని గురించి తెలుసండి ఫస్ట్. ఆ అమ్మాయికి చాలా సంబంధాలు ఉంటే, చాలా సంబంధాలు ఇబ్బంది పెడితే చాలా సంబంధాల గురించి బయట పెట్టుద్ది కదా. మరి చాలా సంబంధాల గురించి ఆమె బయట పెట్టలేదు కదా. ఇప్పుడు నీ భర్త పైన పెట్టింది కదా, నీ భర్త పైన ఏదో తెలుసు తల్లి, నువ్వు ఆడబిడ్డవే కదా.
మేమే మేమే కార్డు ఇప్పించినాము, నేనే ఇప్పించినా అంటుంది.
అయితే ఇప్పిస్తే మీరు అన్నం పెడితే దాంట్లో వచ్చేసి అన్నం పెట్టాను కదా అని చెప్పేసి అని దాన్ని మీరు నేను పోషించిన బాడీ కదా, నేను పోషించింది కదా, శరీరం కదా అని చెప్పేసి అత్యాచారం చేయొచ్చా?
ఇప్పుడు ఈమెనే అన్నదట మేడం, వీళ్ళ ఫ్రెండ్ చెప్తుంది, జానీ గారి భార్యలో ఫ్రెండ్ కస్తూరి అనుకుంటా,
నా ఏమని అండి
ఈమె ఆమెకి చెప్పిందంటే ఆమె మీడియాకి చెప్పింది ఏమని, నీ భర్తనే పెళ్లి చేసుకుంటా, మీ భర్తతోనే పిల్లల్ని కంట అని చెప్పి గొడవ పెట్టుకున్నది అని అంటారు.
ఓకే.
దానికి ఏం చెప్తారు మరి?
ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు అంటే ఒక క్వశ్చన్, ఒక క్వశ్చన్ మధ్యలో రావద్దు ప్లీజ్ దయచేసి.
ఇప్పుడు ఇప్పుడు ఈమెనే మరి రాను
ఒక క్వశ్చన్ మీరు అన్నారు, ఏమన్నారు? ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది అన్నారు. మరి మీకు మీ వినండి వినండి ప్లీజ్, దయచేసి మళ్ళీ దయచేసి మాట్లాడివ్వండి.
ఎందుకు వచ్చింది కాదు, ఆ ప్రశ్న అయిపోయింది.
అయితే ఆ ప్రశ్న అయిపోయింది, దానికి దానికే నేను చెప్తున్నాను, వినండి సార్ వినండి సార్.
దీనికి చెప్పండి మేడం.
అయితే ఇప్పుడు మీరు ఎప్పుడో పెళ్లి చేసుకుంటా అని చెప్పింది కదా ఈ అమ్మాయి, నీ భర్తతోటే పిల్లల్ని కంటా అని చెప్పింది కదా, మరి నువ్వు ఇప్పటివరకు ఎందుకు బయటికి రాలేదు? ఇప్పుడు ఎందుకు వస్తున్నావు బయటికి? అప్పుడు వచ్చేసి అమ్మాయి చెప్పినప్పుడు ఎందుకు బయటికి రాలేదు?
ఈమె వచ్చి ఇప్పుడు ఈమె బయటకు వచ్చింది కాబట్టి ఆమె బయటకు వచ్చింది,
అవునా? అప్పుడు మరి మేము అదే క్వశ్చన్ చేస్తున్నాం, మీరు మీరు అప్పుడు బయటికి రావచ్చు కదా, మీరు అప్పుడు ఎందుకు బయటికి రాలేదు? అమ్మాయి ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వస్తున్నారు, దీన్ని మీరు సృష్టిస్తున్నారేమో.
మరి ఆమె సృష్టించిందేమో.
ఎవరు అమ్మాయి సృష్టిస్తే ఇప్పుడు బయటకు వచ్చేసి అమ్మాయి ఏం చెప్పేదండి? జానీ మాస్టర్ నన్ను మోసం చేసిండు, నన్ను పెళ్లి చేసుకోమని కదా.
ఇప్పుడు మీడియం మీడియా
ఇప్పుడు అమ్మాయి పెళ్లి చేసుకోమనట్లేదండి, నన్ను అరెస్ట్మెంట్ చేస్తాడు, నా పైన అత్యాచారం చేసిండు, నాకు ఎటు ఎటువంటి అవకాశాలు రాకుండా చంపుతా చేస్తాను బెదిరిస్తున్నాడు, నన్ను ముస్లిం అమ్మాయిగా మారమంటున్నాడు. ప్లస్ తర్వాత వచ్చేసి ఏంటంటే నన్ను క్యారెక్టర్స్ ఎక్కడ రాకుండా చేస్తున్నాడు, నన్ను ఇప్పుడు సెక్సువల్ గా హరాస్మెంట్ చేస్తున్నాడు, నా పైన అత్యాచారం చేస్తూనే ఉన్నాడు, నాకు అవకాశాలు రాకుండా నన్ను చంపేస్తాను బెదిరిస్తున్నాడు అనే ఉద్దేశంతో అప్పుడు అమ్మాయి బయటకు వచ్చింది. నేను పెళ్లి చేసుకుంటా అంటే ఇప్పుడు అమ్మాయి ముందుకు వచ్చి మీడియా ముందుకు వచ్చి jani master నన్ను పైన అత్యాచారం చేసిండు, నేను అమ్మాయి అతను పెళ్లి చేసుకుంటాను, అతను అతనికి వచ్చేసి పిల్లలు కంటా అని చెప్పేది కదండి. మరి అమ్మాయి ఇప్పుడు ఆ విషయం చెప్పట్లేదు కదా, ఆ విషయం చెప్పకుండా నా పైన అన్యాయం జరిగింది, ఇట్లా జరిగిందనేగా చెప్తుంది కదా.
అసలు ఆమె ఇప్పుడు సరే మీరు ఇంత మీరు ఆమెకి ఇంత సపోర్ట్ చేస్తారు కదా,
అవును, నేను ప్రతి ఒక్క ఆడబిడ్డ సపోర్ట్ చేస్తాను, అమ్మాయి నాకు ఎవరో తెలియదు,
వినండి మేడం, తెలియ తెలుసుకోవాలి కదా.
నాకు ఆ అమ్మాయి చుట్టం కాదు అంటున్నా, ఆ అమ్మాయి గురించి తెలుసు నాకు, ఆ అమ్మాయి విషయాలు నాకు తెలుసు.
వాళ్ళ వాళ్ళ పేరెంట్స్
నేను చాలా మంది ద్వారా సినిమా ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీలో నేను చాలా మందిని అడిగి మరీ తెలుసుకొని వాటి రోజున మీ దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చినా నేను.
ఇప్పుడు వాళ్ళ అమ్మ వాళ్ళ పేరెంట్స్ ఇక్కడనే ఉంటారా మేడం? వాళ్ళ పేరెంట్స్ ఇక్కడనే ఉంటారా?
ఏ పేరెంట్స్?
అమ్మాయి వాళ్ళ పేరెంట్స్
అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉంటే మీకు ఎందుకండి, నాకు అర్థం కాదు. అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ ఎక్కడ ఉంటేనా అక్కడ ఉంటేనా ఏమని?
వాళ్ళే వాళ్ళే చెప్తున్నారు, మీరు చెప్తారు కదా. వాళ్ళ పేరెంట్స్
వాళ్ళ పేరెంట్స్ బయటకు, అసలు ఆ పిల్ల బయటకు వస్తేనే నువ్వు రావద్దమ్మా, మా పరువు పోద్దమ్మా, మా ఇది పోద్దమ్మా, అది పోద్దమ్మా అని చెప్తారండి తల్లిదండ్రులు.
రావద్దని రావద్దని
అంటే తల్లిదండ్రులు వస్తేనే అమ్మాయి పైన అత్యాచారం జరిగినట్ట, హత్య జరిగినట్ట?
తెలుసా మీకు అంటున్నా? అట్లా అంటే మేడం తెలుసా మీకు?
దేనికి ఏందికి?
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకోవాలి కదా.
వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తెలుసుకోవడానికి వాళ్ళ పూర్ ఫ్యామిలీ అండి అమ్మాయి. ఆ అమ్మాయి చాలా పూర్ ఫ్యామిలీ, పూర్ ఫ్యామిలీ కాబట్టి చిన్నతనంలో వచ్చింది అమ్మాయి.
పూరా
చిన్నతనంలో వచ్చి ఒక కొరియోగ్రాఫర్ గా ఇక్కడే ఎదిగింది, jani master దగ్గర ఎదిగింది అమ్మాయి.
అసిస్టెంట్ జాయిన్ అయిందా?
జాయిన్ అయింది, అసిస్టెంట్ గా జాయిన్ అయింది. అసిస్టెంట్ కొన్ని ఆ అమ్మాయి సపరేట్ కూడా చేసుకుంటుంది, అసిస్టెంట్ గా జాయిన్ అయ్యి ఆ అమ్మాయి సపరేట్ గా కొరియోగ్రాఫర్ చేసుకుంటుంది.
మరి వీళ్ళిద్దరు గురించి ఒక సినిమా కూడా హీరో హీరోయిన్ గా కూడా చేసినట్టున్నారు కదా.
కొన్ని కొన్ని చేసి
ఇద్దరు నవ్వుకుంటూ ఇంటర్వ్యూలు చేసారు, మీరు విన్నారా?
అండి ఇంటర్వ్యూలు చేసిండ్రు అండి, చేసిండ్రు అండి
ఈమె కూడా ఇప్పుడు అడిగింది, నువ్వు రామ్ చరణ్, అల్లు అర్జున్, బన్నీ వీళ్ళు ఆఫర్ ఇస్తే వాళ్ళకు వెళ్తావా, లేదంటే అదే టైంలో నేను ఒక సినిమా తీయడానికి ఉంటావా అంటే కూడా ఏ మీతోనే నేను కొరియోగ్రాఫర్ అసిస్టెంట్గా ఉండడానికి ఇష్టపడతా అని నవ్వుకుంటూ వాళ్ళిద్దరి మధ్యలో మంచి బాండింగ్ అంటే ఫ్రెండ్షిప్ ఉంది.
అండి. అంటే సార్ నేను ఒకటి చెప్తున్నాను మైపాల్ గారు, అయితే ఒకటి చెప్తున్నాను సార్. అయితే సెవెంటీన్ ఇయర్స్ నుంచి అమ్మాయికి తెలియకనో తెలుసో అమ్మాయి బ్రతకడానికి సమాజంలో బ్రతకాలి కాబట్టి ఇప్పుడు jani master దగ్గర నుంచి వెళ్తే ఇంకొకరు కూడా అమ్మాయిని వాడుకుంటారు కాబట్టి ఇతనే వాడుకుంటున్నాడు కదా అని చెప్పేసి వాటి రోజున అమ్మాయి చేసి ఉండొచ్చు, మేబీ అమ్మాయి తప్పు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇవాళ రోజున ఇవాళ రోజున నాకు అవకాశం రాలేదండి, నేను కలుస్తాను, నా దగ్గర ఫోన్ నెంబర్స్ అవేం లేవు, నేను కలవలేదు.
మీరు ఒకసారి కలిసి మాట్లాడచ్చు కదా మరి మేడం. ఇప్పుడు మేము ఇప్పుడు జరిగింది మీరు అవుతుంది.
కానీ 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 నేను మొత్తం నేను మొత్తం తీసుకున్నానండి.
కాదు కాదు,
సినిమా ఇండస్ట్రీలో ప్రముఖులను కలిసి నేను నేను దీని దీని సమాచారం తీసుకున్నాను అండి.
మీరు అందరిని అడగడం వేరు, మీరు అందరిని అడగడం వేరు. మీరు ఒక మహిళా నాయకురాలు, మీరు ఫిలిం ఇండస్ట్రీలో పనిచేస్తారు, మీరు చాలా మహిళల మీద జరుగుతున్న అన్యాయాల మీద కొట్లాడతారు.
అవును అవును అవును
మీరు ఆల్రెడీ ఆ ఏరియాలోనే ఉంటారు, ఫిలిం ఇండస్ట్రీ సైడే ఉంటారు.
అవును
మీరు అనుకుంటే ఒక గంట రెండు గంటలలో, లేదంటే ఒక్క రోజులో రెండు రోజుల్లో కలవచ్చా కలవరా?
కలవచ్చు, కలుస్తానండి.
ఎందుకంటే మీరు మీడియా ముందుకు వచ్చే వ్యక్తులు.
అవును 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 అవును
మరి నువ్వు మాట మీద ఉండు, నీకేం జరిగిందో చెప్పు, మేము బయటకు వెళ్ళి మాట్లాడుతున్నాం. మళ్ళీ ఒక రేపటి రోజున రేపటి రోజున ఎవిడెన్స్ లేకపోతే ఇంకొక అమ్మాయి బయటకు వచ్చినా, నిజంగా వచ్చినా
కలుస్తానండి. నేను అమ్మాయిని కలవాలనుకుంటున్నా, కలుస్తాను కలుస్తాను. అవును, మళ్ళీ అమ్మాయి వెనక్కి పోయినా కానీ కరెక్ట్ కాదు. ఇప్పుడు అమ్మాయి ఒకసారి బయటకు వచ్చిందంటే వెనక్కి పోయినా కరెక్ట్ కాదు.
వెనక్కి పోయినా కరెక్ట్ కాదు, ఎవిడెన్స్ లేకపోయినా కరెక్ట్ కాదు.
అవును, ఎవిడెన్స్ లేకపోతే పోలీసు వాళ్ళు కేసు చేయరండి. ఫస్ట్ అది గుర్తుపెట్టుకోండి మైపాల్ గారు.
ఎవిడెన్స్ లేకపోతే ఈమెను కూడా జైలుకు పంపాలి కదా మరి.
పంపుదామండి తప్పకుండా. ఆ విషయంలో నేను మళ్ళీ వచ్చి మాట్లాడతాను. ఆ అమ్మాయిని నేనే దగ్గర ఉండి పంపిస్తాను. ఎందుకంటే ఆడపిల్లలకి ఆడపిల్లలకి ఏదైనా అన్యాయం జరిగితే ఇటువంటి వాళ్ళు ఉంటే నిజంగా ఇవాటి రోజున నిజమైన వాళ్ళకి అన్యాయం జరిగినా బయటికి రారు, బయటకు వచ్చిన సమాజం నమ్మదు, పోలీసు వాళ్ళు తీసుకోరు. కాబట్టి ఇటువంటి వాళ్ళు నిజంగా అమ్మాయి అన్యాయం చేయకు, అమ్మాయి జీవితంలో అన్యాయం కాకుండా నిజంగా అమ్మాయి ఫాల్ట్ కేసు పెడితే ఆ అమ్మాయిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇటు జానీ మాస్టర్ తప్పు చేస్తే జానీ మాస్టర్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు, ఆ అమ్మాయి తప్పుడు కేసు పెడితే ఆ అమ్మాయిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరు ఎవరి మీద తప్పుడు కేసులు పెట్టినా చట్టం చుట్టం ఎవరికి కాదు. కాబట్టి ఆడవాళ్ళే ఆడవాళ్ళైనా ఆడవాళ్ళైనా నేను వచ్చేసి వాళ్ళ తరపున కూడా కాదు, నేను ఆడవాళ్ళైనా వాళ్ళు ఫాల్స్ కేసులు పెడితే వాళ్ళని కూడా ఊరుకునే ప్రసక్తే లేదు.
ఉంది కదా, రాజకీయ నాయకులకు చుట్టమే ఉంది కదా.
వాళ్ళని కూడా బహిరంగంగా శిక్షించాలి, ఎవరినైనా బహిరంగంగా శిక్షించాలి. ఆడవాళ్ళ మగవాళ్ళ అని చెప్పేసి అని కాదు, ఇక్కడ ఎవరైనా మనుషులే కదండి. ఫస్ట్ మనుషులం మనం, తర్వాత మన హోదాలు.
నువ్వు ఆడవాళ్ళల్లో మిస్టేక్ చేసేటోళ్ళు లేరా?
ఆడవాళ్ళలో మిస్టేక్ చేసే వాళ్ళు ఉన్నారండి, ఎందుకు లేరు? చాలా మంది ఉన్నారు. ఆడవాళ్ళలో మిస్టేక్ చేసే వాళ్ళు ఉన్నారు, మగవాళ్ళలో మిస్టేక్ చేసే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు కదా. మగవాళ్ళంతా చెడ్డోళ్ళు అయితే కాదు కదా.
ఆడవాళ్ళు వచ్చేసి వ్యభిచారం చేస్తేనే తప్పు కాదు. ఆడవాళ్ళు వచ్చేసి ఇప్పుడు ఇటువంటి ఉంటే నువ్వు ఇట్లెందుకు ముందుకు రాలేదు, అట్లెందుకు ముందుకు రాలేదు, ఇదెందుకు చేయలేదు, అదెందుకు చేయలేదు, అది కూడా తప్పే కదండి. అది కూడా వీళ్ళు వీళ్ళు నిజంగా ఇండైరెక్ట్ అత్యాచారం చేస్తుంటే కదా అమ్మాయి పైన.
రైట్ రైట్ అండి.
ఇటువంటి కించపరుచులో ఒక ఆడబిడ్డలంటే అత్యాచారం చేస్తున్నట్టు కాదా?
ఏ ఓకే ఓకే
ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి, సమాజంలో కొంతమంది, నేను ఒకటే చెప్పదలుచుకున్నా, సమాజంలో అన్నల్లారా మీరు కామెంట్స్ పెట్టేటప్పుడు గుర్తుపెట్టుకోండి, మీరు పుట్టింది ఒక తల్లికి, దయచేసి నేను చెప్తున్నా, మీరు పుట్టింది ఒక తల్లికి, సమాజంలో మీకు అక్క చెల్లి మీ అందరు ఉన్నారు.
ఓకే.
మీ ఇంట్లో ఇట్లా జరిగితే మీరు ఇట్లానే కామెంట్స్ పెడతారా, మీరు ఇట్లానే తీసుకుంటారా? వైపీసీపీ వాళ్ళు చేసిన కుట్ర అంటున్నారు. కాదు, దయచేసి ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు, మనుషుల పైన జరిగింది. ఇదే ఈ జానీ మాస్టర్ కోసమే నేను చెప్పట్లేదు, ఎక్కడ ఏది జరిగినా మీ ఇంట్లో వాళ్ళు కూడా మనుషులే కాబట్టి మీ ఆడబిడ్డలకు జరిగితే ఎట్లుంటుందో అది తీసుకోండి దయచేసి. అంతే తప్ప ఒక ఆడబిడ్డ మీద అన్యాయం చేయొద్దు, అక్రమాలు చేసిన దాన్ని మనం సపోర్ట్ చేయొద్దు, ప్లస్ వాళ్ళకి మనం సపోర్ట్ గా నిలుద్దాము. లేదు అంటే నిజంగా అమ్మాయి అన్యాయంగా ఫాల్స్ కేసు పెడితే ఆ అమ్మాయిని కూడా మనం వదలొద్దు. ఇదే చెప్పదలుచుకున్నాను.
ఇప్పుడు KTR కూడా చాలా మందిని వాడుకున్నారంటారు, మరి దీని మీద మీరు మాట్లాడరా?
వాళ్ళంతా బయటకు రండి, బయటికి రమ్మనండి, నేను వచ్చి ఫైట్ చేస్తాను, నేను వచ్చి ఫైట్ చేస్తాను.
మీరు ఆఫర్ మీరు మీరు చెప్పండి.
KTR వాడుకున్నాడు అని చెప్పేసి అమ్మ మహిళలారా, మీరు నిజంగా ఎవరైతే నిజంగా మీరు అనుకుని ఎక్కడెక్కడో చాటుకు చెప్పడం కాదు, రామన్న నిజంగా మీ పైన తప్పు చేస్తే మీరు బయటికి రండి, మీ మీ పట్ల నేను నించుంటాను. మీరు నిజంగా మీ మీ దగ్గర బెదిరింపులు ఉన్నా మేము నించుంటాం.
ఫోన్ ట్రాపింగ్ చేసారంటారు,
వంద మందిని వేసుకొని ఒక వెయ్యి మందిని వేసుకొని ఇదే యూనివర్సిటీ సాక్షిగా నేను మీకోసం ఫైట్ చేస్తాను. కానీ రామన్న చేస్తే వీళ్ళు వచ్చేవాళ్ళు కదండి, అంటే రామన్న చేయలేదనే కదా అక్కడ అర్థము. ఉంటే వచ్చేవాళ్ళు, లేదా ఆయన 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 ఇన్ఫ్లుయెన్స్
నిజంగా పెద్ద మొన్నటిదాకా సీఎం కొడుకు కదమ్మా.
అయితే అయితే ఒక మహిళ బయటకు వస్తే సమాజం వస్తుంది, భయపడతారు, నిజమే అది, భయపడతారు, భయపెట్టిస్తారు.
భయపడరు. ఇప్పుడు జానీ మాస్టర్ని అరెస్ట్ చేసినంత సింపుల్ గా KTR మీద ఉండదు.
నిజంగా
రేపు KTR మీద ఎవరైనా రేపు KTR మీద పెడితే KTR జైలు పంపుతారా?
ఎందుకు చేయరు సార్? ఎందుకు చేయరు సార్? సమాజం వచ్చేస్తుంది, సమాజం వస్తుంది, సమాజం వస్తుంది. ఎందుకు పంపించారు సార్? ఎవరు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా, ఆడబిడ్డ విషయంలో ఎవడు తప్పు చేసినా, వాడు ఎంత తోపైనా, సీఎం తరపు కానీ, పిఎం తరపు కానీ, వీడి తరపు, వాడి తరపు, వాడు అమ్మ అమ్మగారి తరపు, ఎవరి తరపు అయినా కానీ.
మరి గాండ్ర వెంకటరమణారెడ్డి మీద మేడం మేడం మీరు విజయలక్ష్మి.